స్వాగతం నమస్తే అండి పాటంశెట్టి సూర్య చంద్ర జగ్గంబేట నియోజకవర్గం కిల్లంపూడి మండలం సోమవారం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా సమస్యలు తెలుసుకుంటూ ప్రయత్నం చేస్తాము ఇక్కడ సోమవారం గ్రామంలో అడవాల సూర్యకాంతం అమ్మ దగ్గర ఉన్నాం ఈమెకి కాలు ఇక్కడికి మొక్కల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు వీరికి ఈ సదరం సర్టిఫికెట్ రప్పించాలి వికలాంగ ఫెన్షన్ పెట్టించాలని చెప్పేసి వీరు కోరడం జరిగింది తప్పకుండా సదరం సర్టిఫికెట్ రేయించడంతో పాటు వికలాంగ ఫంక్షన్ వచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తా తప్పకుండా మా రాజు మా వెంకటేష్ సీనియులందరూ కూడా వెళ్ళి సదరం సర్టిఫికెట్ పెట్టి అది ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నది చెప్తారు ఆ హాస్పిటల్ కూడా మిమ్మల్ని మా వాళ్ళు తీసుకెళ్తారు నేను కూడా మాట్లాడతానమ్మా మీకు ఫంక్షన్ వచ్చేలా మేము చేస్తాం మీరు ధైర్యంగా ఉండ తెలిస్తాం తల్లి నానా నేను మళ్ళీ వస్తాను మా వాళ్ళు వస్తారు వచ్చి ఇది కంప్లైంట్ పెట్టి ఫంక్షన్ వచ్చేలా చేస్తాను ఏమో తెలిస్తాను అమ్మా సలాది సత్యవతి గారు ఈమె కష్టం చెప్తా ఉన్నారు రెండు సంవత్సరాల క్రితం భర్త అనారోగ్యంతో చనిపోవడం జరిగింది రెండు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వంలో పెన్షన్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నారు కానీ రాలేదు కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే పెన్షన్ వస్తుంది అని చెప్పేసి ఎన్నికల్లో కూడా చెప్పడం జరిగింది అందరుని మరి పద్నాలుగు నెలలు అవుతున్నా సరే నేట్ వరకు పెన్షన్ రాలేదని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నారు కుటుంబంలో సంపాదించి యజమాని సడన్ గా మృతి చెందడం వల్ల కుటుంబం అంతా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటది ఏ కుటుంబం అయినా సరే అటువంటి బాధితులకి మరి పెన్షన్ ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మరి గత రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా సరే నేటి వరకు కూడా పెన్షన్ రాలేదు రెండు సంవత్సరాలు అవుతుంది చనిపోయి డెత్ సర్టిఫికేట్ అదే రకంగా తనకు కూడా సచివత్ గారు కూడా అనారోగ్యంగా ఉండి మరి నిత్యం మందులు వేసుకుంటేనే గాని ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు మరి ప్రభుత్వం ఇటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పించి ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ముగ్గురు పిల్లలతో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు అమ్మా తప్పకుండా నేను మాట్లాడతానమ్మా తక్షణ వచ్చి ఇలా చేద్దామమ్మా డైరీ ముందు నేను మాట్లాడతానమ్మా ఏం పేరమ్మా భర్త పేరమ్మా ఈయన దేపల్లి పెదకొండరాజులు గారు వీరికి ఒక కన్ను పనిచేయదు మొత్తం ఒక కన్ను పనిచేయదు వీరికి కాలు కూడా ప్రమాదంలో మొత్తం తీసేయడం జరిగింది ఎంత కాలు ఇచ్చారండి పెన్షన్ అప్పుడు పది సంవత్సరాల నుంచి ఇచ్చిపోతే మరి ఇటువంటి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నోటీస్ సారాంశం ఏంటంటే ఇతనికి ఇది తక్కువ ఉంది పర్సంటేజ్ అని చెప్పేసి రావడం జరిగింది నలభై శాతం ఉందని చెప్పేసి రావడం జరిగింది ఆ సర్టిఫికేట్ పర్సంటేజ్ ఉన్నది సతరం సర్టిఫికేట్ సతరం సర్టిఫికేట్ నలభై శాతం ఉంది అది పొరపాటుని తప్పుపడ్డది ఇది కెల్లంపూడి ఎంపీడీ ఆఫీస్ నుంచి నోటీస్ రావడం జరిగింది దీనికి ప్రభుత్వ అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎందుకంటే ఇతను చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇటువంటి వాళ్ళు పెన్షన్ ఆగితే కనీసం వీళ్ళు జీవించడానికి మార్గం లేక ఇప్పటికే మనోవ్యాధికి గురవుతా ఉన్నారు ఆధిపద్యమో పెన్షన్ అని చెప్పేసి దయచేసి మరి అధికారులు పునరాలోచించి ఇతనికి రీవెరిఫికేషన్ చేసి ఒక్క నెల కూడా పెన్షన్ ఆగకుండా మరి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైన పూర్తి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క నెల కూడా ఫెన్షన్ ఆకుండా రావాలని చెప్పేసి మరి ప్రభుత్వం చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు ఇటువంటి వాళ్ళు మనోవేదనకు గురవ్వకుండా వీరికి పెన్షన్ పునరుద్ధరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను నేను కిరణం గుడి ఎంపీ గారితో కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను నేను మాట్లాడి మీకు పెన్షన్ ఇబ్బంది లేకుండా నేను చేస్తాను సోమవారం గ్రామంలో కింద సిమెంట్ రోడ్డు ఉంది పై ఈ రకంగా మురికి నీరు నిలబడిపోయింది దానికి కారణం ఏంటంటే డ్రైనేజులు తవ్వకపోవడం వల్ల డ్రైనేజ్లు పూర్తిగా కూడిపోవడం జరిగింది డ్రైనేజ్ డ్రైనేజ్ అంతా కూడా మట్టి వేసేయడం జరిగింది ఆ మట్టి తీయాలని చెప్పేసి పంచాయతీ అధికారులకి మరి చెల్లంపూడి ఎంపీడీఓ గారికి పీజీఆర్ఎస్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో క్రియా చేయడం జరిగింది చాలా ఈ గ్రామంలో చాలా చోట్ల డ్రైనేజ్ సమస్య ఉంది ముఖ్యంగా ఇటువంటి కూడా గుర్తించి సమస్య పరిసరానికి పరిష్ చేయించుకోవడం జరుగుతా ఉంది రావుని మేమన్నారమ్మ అనేది ఏం చెప్పలేదండి ఆ ఆఫీస్ ఎక్కడికి చేశారు నడెం చేశారు ఆఫీస్ ఏం చేసినప్పటి నుంచి ఇలాగైంది అదానికి రెండు సంవత్సరాలు దానన్నారు ఇంకా తరువాత ఆ కలాంటిది కాదు ఓకే కొత్త నిక్సారిస్తాము రిపోర్టమేయ 5 సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నో మంచిదా మో డాక్టర్ ని బట్కిని ఎమ్మీ ఎమర్జెన్సీ స్కాన్ కూడా ఉంటే కదా జీఎస్ ఆ అలాండి బాబు తగరే మాది గ్రామం కూడా Yes,